ఏపీలో కొత్త సంవత్సరం ముందే వచ్చిందని చెప్పుకోవచ్చు అవ్వాతాతలకి. నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ముప్పై ఒకటో తారీఖే పింఛన్లు అవ్వాతాతలకి ఇంటి దగ్గరికే పంపిణీ చేశారు. అవ్వాతాతలు అయితే చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అవ్వాతాతలకి ఇంటి దగ్గరికే పింఛను పంపిణీ పంపిణీ చేయాలనేది కార్యక్రమం ఏ రోజైతే మొదలుపెట్టారో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అవ్వాతాతలు చాలా సంతోషంగా ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంటి దగ్గరికే తెచ్చిస్తున్నారు, ఏ ఇబ్బందులు లేవు అనే విధంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. మొత్తానికైతే ఈ సంవత్సరం ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ రోజు డిసెంబర్ ముప్పై ఒకటి లాస్ట్ రోజు కొత్త సంవత్సరం ముందే వచ్చిందంటే, ఎందుకంటే రేపు ఒకటో తారీఖు కాబట్టి ఈరోజు ముప్పై ఒకటి ముప్పై ఒకటి ఉదయాన్నే అందరికి పంపిణీ చేసే కార్యక్రమం అయితే చేశారు. మొత్తానికైతే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ పంపిణీ కా పింఛను పంపిణీ కార్యక్రమం అందరికీ అందజేశారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సచివాలయ సిబ్బంది, కొన్ని నియోజకవర్గంలో సచివాలయ సిబ్బంది, అదేవిధంగా టీడీపీకి టీడీపీ నాయకులు, మంత్రులు స్వయంగా అవాతాతలకి పింఛను పంపిణీ చేశారని చెప్పుకోవచ్చు. అయితే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటో తారీఖు ఆదివారం ఆదివారం వస్తే శనివారమే శనివారం సాయంత్రం కానీ శనివారం ఉదయమే పంపిణీ చేసేవాళ్ళు. ఎందుకంటే ఆదివారం సెలవు వచ్చింది, మళ్ళీ ఒకటో తారీఖు ఆదివారం వస్తే సెలవు వచ్చింది, మళ్ళీ రెండో తారీఖు పంపిణీ చేస్తే ఇబ్బంది పడతారని అవ్వాతాతలకి ముందే పంచేవాళ్ళు. కానీ బాబు గారు ఇది ముందే ఆలోచించి రేపు ఆదివారం కాకపోయినా ఆదివారం కాకపోయినా సరే కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త సంవత్సరానికి ముందుగానే అవ్వాతాతల ముఖాల్లో వెలుగు చూడాలనే విధంగా ముందే ముప్పై ఒకటో తారీఖు ముందే పంచారని చెప్పుకోవచ్చు. మొత్తానికి రెండు వేల ఇరవై ఐదు అవ్వాతాతలకి ఒకరోజు ముందొచ్చిందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి బాబుగారు బాబుగారు అవ్వాతాతలు ఉద్దేశించో కానీ మొత్తానికైతే కొత్త సంవత్సరాన్ని ఒకరోజు ముందే తీసుకొచ్చాడనే చెప్పుకోవచ్చు.